Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ మీ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి తాంబూల దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఒక్కొక్క తాంబూల దానం ఇస్తే ఆషాఢ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చు. మేషరాశి వాళ్ళు ఆషాఢ మాసంలో లేదా శ్రావణ మాసంలో మంగళవారం రోజు తమలపాకుల్లో ఒక మామిడి పండు ఉంచి కుమారస్వామిని మనసులో స్మరించుకుంటూ ఓం కుమారాయ నమః అని మనసులో స్మరించుకుంటూ ఎవరికైనా ఆ తాంబూలాన్ని దానంగా ఇవ్వాలి. బ్రాహ్మణులకు కానీ ముత్తైదువులకు కానీ. మంగళవారం పూట మేషరాశి వాళ్ళు ఓం కుమారాయ నమః అనుకుంటూ మామిడి పండు తాంబూలంలో ఉంచి దానం ఇస్తే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు మంగళవారం పూట తమలపాకుల్లో కొన్ని మిరియాలు ఉంచి ఓం ఐం రాహవే నమః అనే మంత్రాన్ని స్మరించుకుంటూ దక్షిణ ఉంచి తాంబూలాన్ని ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అదేవిధంగా మిథున రాశిలో జన్మించిన వాళ్ళు బుధవారం పూట గణపతి మంత్రం చదువుకుంటూ గం గణపతయే నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ తమలపాకుల్లో అరటి పండ్లు ఉంచి వక్కలు ఉంచి ఆ తాంబూలాన్ని ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు శుక్రవారం పూట తమలపాకుల్లో దానిమ్మ పండు ఒకటి ఉంచండి. ఓం కాళికాదేవ్యై నమో నమః అంటూ కాళికా మంత్రం చదువుకుంటూ ఆ దానిమ్మ పండుని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కానీ మీ ఇంట్లో కానీ ముత్తైదువులకి లేక బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. సింహరాశిలో జన్మించిన వాళ్ళు గురువారం పూట పరమేశ్వర మంత్రం నమశివాయ అనే మంత్రం చదువుకుంటూ తమలపాకుల్లో అరటి పండ్లు వక్కలు ఉంచి తాంబూలం బ్రాహ్మణుడికి కానీ ముత్తైదువులకు కానీ దానంగా ఇవ్వాలి. అలాగే కన్యారాశి వాళ్ళు గురువారం పూట తమలపాకుల్లో మిరియాలు ఉంచి బృం బృహస్పతయే నమః అనే మంత్రం మనసులో స్మరించుకుంటూ ఆ మిరియాలు ఉన్నటువంటి ఆ తమలపాకులు ఆ తాంబూలాన్ని బ్రాహ్మణుడికి కానీ ముత్తైదువుకు కానీ దానం ఇవ్వాలి. తులారాశి వాళ్ళు శుక్రవారం పూట తమలపాకుల్లో ఆరు లవంగాలు ఉంచి ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ బ్రాహ్మణుడికి కానీ ముత్తైదువులకు కానీ ఆ తాంబూల దానం ఇవ్వాలి. వృశ్చిక రాశి వాళ్ళు మంగళవారం పూట తమలపాకులో ఒక ఖర్జూర పండు ఉంచండి. దక్షిణ ఉంచి బ్రాహ్మణుడికి కానీ ముత్తైదువుకు కానీ ఈ తాంబూలం దానమిస్తూ ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళు గురువారం పూట కళాఖండ తమలపాకుల్లో ఉంచండి. తీపి పదార్థం కళాఖండ తమలపాకుల్లో ఉంచి గురువారం పూట ధనుస్సు రాశి వాళ్ళు దేవగురు అయినటువంటి బృహస్పతికి సంబంధించిన బృం బృహస్పతయే నమః అనే మంత్రం మనసులో చదువుకుంటూ పంతులు గారికి కానీ ముత్తైదువుకు కానీ తాంబూల దానం ఇవ్వండి. మకర రాశిలో జన్మించిన వాళ్ళు శనివారం పూట తమలపాకుల్లో బెల్లం ముక్క ఉంచి ఓం కాళికాదేవి అయి నమో నమః అనుకుంటూ ముత్తైదువుకు కానీ బ్రాహ్మణుడికి కానీ ఆ తాంబూల దానం ఇవ్వండి. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు శనివారం పూట తమలపాకుల్లో ఒక ఆవు నెయ్యి ప్యాకెట్ ఉంచి ఓం కాళికాదేవి అయి నమో నమః అని మంత్రం మనసులో చదువుకుంటూ ఆ ఆవు నెయ్యి ప్యాకెట్ని పంతులు గారికి కానీ ముత్తైదువుకు కానీ దానం ఇవ్వండి. చివరగా మీనరాశి వాళ్ళు ఆదివారం పూట తమలపాకులో పంచదార ప్యాకెట్ ఉంచి సూర్యుడికి అధిష్టాన దైవమైన విష్ణుమూర్తికి సంబంధించిన ఓం నమో భగవతే విష్ణవే అనే మంత్రాన్ని మనసులో స్మరించుకుంటూ బ్రాహ్మణుడికి కానీ ముత్తైదువుకు కానీ పంచదార ప్యాకెట్ ఉంచినటువంటి ఆ తమలపాకులు ఆ తాంబూల దానం ఇవ్వండి. ఇలా పన్నెండు రాశుల వాళ్ళు వాళ్ళ జన్మరాశిని బట్టి లేదా నామరాశిని బట్టి ఆషాఢ మాసంలో లేదా శ్రావణ మాసంలో తాంబూల దానం ఇవ్వటం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకొని అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.